హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel Gana stories world. Story చదివే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి స్టోరీ నచ్చితే. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. My bad boy episode forty eight. ఇక ఏదైతే అదే అయ్యిందిలే అని వేద వెళ్ళి రుద్ర ఎద మీద తలపెట్టుకొని అతడిని గట్టిగా చుట్టుకొని నిద్రపోయింది. రుద్రకి మెలకువ వచ్చినా సైలెంట్గా వేదని కదిలించకుండా నిద్రపోయాడు. ఉదయం డైలీ లేచే టైంకి లేచిన రుద్ర అతడి మీదే పడుకున్నట్టుగా ఉన్న వేదని చూసి చిన్నగా నవ్వుకొని ఆమెను పది నిమిషాల పాటు కళ్ళ నిండా చూసుకొని తనని పిల్లో పైకి అడ్జస్ట్ చేశాడు. ఎన్ని రోజుల నుండి ఏడుస్తుందో, మొహమంతా ఉబ్బిపోయి తన జుట్టంతా చిందరవందరగా ఉండడంతో తన జుట్టుని నీట్గా అతడి చేతితో వెనక్కి అని ఆమె చెంప మీద చిన్నగా అతడి మీసాలు గుచ్చుకోకుండా ఓ ముద్దు పెట్టి వాష్రూమ్కి వాష్రూమ్కి వెళ్ళి వచ్చి జిమ్కి వెళ్ళిపోయాడు. వేదా పాప చాలా లేట్గా నిద్రపోయింది కదా, నైట్ తను లేచేసరికి రుద్ర జిమ్కి వెళ్ళి వచ్చి ఫ్రెష్ అయ్యి ఆఫీస్కి రెడీ అవుతూ ఉన్నాడు. రుద్ర మిర్రర్ ముందు నిలబడి ఎవరితో ఫోను మాట్లాడుతూ కోట్ వేసుకుంటూ ఉంటే, వామ్మో ఇంత టైం అయ్యిందా అని వేద మెల్లిగా లేచి తన డ్రెస్ తీసుకొని వాష్రూమ్లోకి దూరి ఫ్రెష్ అయ్యి వచ్చింది. అప్పటికే రుద్ర కిందికి వెళ్ళిపోయేసరికి, దేవుడా కనీసం బావతో మాట్లాడదామంటే టైం కుదిరి చావడం లేదే అనుకుంటూ తన తడి జుట్టుకి ఓ క్లిప్ పెట్టి నుదుటిన బొట్టు కుంకుమ పెట్టుకొని కిందికి పరుగు తీసింది. వేద వెళ్ళేసరికి చరణ్, శౌర్య, మనోహర్ గారు ఆల్రెడీ ఆఫీస్కి వెళ్ళిపోయి ఉంటారు. మీనాక్షి గారు ఏదో కిచెన్లో వర్క్ ఉండడంతో ఆవిడ అక్కడ ఉన్నారు. ఇక రుద్రకి వేద వచ్చి టిఫిన్ పెడుతూ ఉంటుంది. ఆమె పెట్టిన టిఫిన్ సైలెంట్గా తింటున్నాడు తప్పితే వేదతో మాట్లాడడం లేదు రుద్ర. ఇక సైలెంట్గా అతడికి టిఫిన్ పెట్టేసి జ్యూస్ గ్లాస్ అతడు ముందు పెట్టి అక్కడ నిలబడుతుంది అతడు తినే వరకు. రుద్ర టిఫిన్ ఇంకా జ్యూస్ కంప్లీట్ చేసి బాయ్ అమ్మా ఆఫీస్కి వెళ్ళొస్తాను అని కార్ కీస్ అలాగే అతడి బ్యాగ్ తీసుకొని వెళ్ళిపోయాడు ఆఫీస్కి. కొడుకు వెళ్ళగానే మీనాక్షి గారు కోడల దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి, నైట్ ఏమన్నాడేవాడు, మాట్లాడా అని అడిగారు. అంది వేద తన కింది పెదవిని ముందుకు పెట్టి. ఇదిగో మీ అమ్మ ఫోన్ చేసింది, మాట్లాడు, భయపడుతుంది, నువ్వెలా ఉన్నావు అని మీనాక్షి గారు ఫోన్ని వేదకి ఇవ్వగానే అమ్మా అంది వేద ఏడుస్తూ. ఎలా ఉన్నావు తల్లి, నువ్వు బాగానే ఉంటావు తెలుసులే, మీ అత్తారింట్లో నిన్ను రుద్ర బాగానే చూసుకుంటాడు. ఇంతకు ముందంటే నువ్వు ఆ ఇంటి మేనకోడలివి మాత్రమే, కానీ ఇప్పుడు మాత్రం ఆ ఇంటి పెద్ద కోడలివి. ఇక ఆ ఇంటి బాధ్యత నీదే, అర్థమయ్యిందా? ఇంతకు ముందులా అల్లరి పిల్లలా కాకుండా కాస్త బాధ్యతగా ప్రవర్తించు. ఇప్పుడు నువ్వు రుద్ర భార్యవి, కాస్త హుందాగా ఉండాలి. ఈ అల్లరి వేషాలు అన్నీ మానేసి, అర్థమైందా? ఇక్కడ మీ నాన్న నీ మీద రుద్ర మీద చాలా కోపంగా ఉన్నారు. నువ్వు ఆయన మాట వినలేదు అని రుద్రతో వెళ్ళిపోయావని, అలాగే ఆ పెళ్లి కొడుకు వాళ్ళు కూడా చాలా గొడవ చేశారు. కానీ ఆ తర్వాత ఇక మన ఊర్లో వాళ్ళు సర్ది చెప్పాక వాళ్ళు వెళ్ళిపోయారు. అందరి ముందు ఆయన పరువు పోయిందని కోపంగా ఉన్నారు. కానీ నువ్వు రుద్రతో తప్ప ఎవరితో సంతోషంగా ఉండలేవని నాకు తెలుసు తల్లి. రుద్రతో సంతోషంగా ఉండు తల్లి, మేమిద్దరం ఇక్కడ బాగానే ఉంటాం. నువ్వు ఇక్కడ విషయాలు ఏవీ ఆలోచించకు, సరేనా? ఇంతకు ముందులా ఎప్పుడు పడితే అప్పుడు లేవడాలు, ఎటు పడితే అటు తిరగడాలు చేయకు. రుద్ర చెప్పినట్టుగా విను. ఉదయాన్నే లేచి మీ ఆయనకి కావలసిన పనులన్నీ దగ్గరుండి చూసుకో, అర్థమైందా? సరేనా అని కూతురికి చెప్పాల్సిన విషయాలు అన్నీ చెప్పారు సుధాగారు. ఆవిడ చెప్పిన మాటలన్నిటికీ అలాగే అమ్మా, నేను బాగానే ఉంటాను, నువ్వు కూడా జాగ్రత్త, నాన్న జాగ్రత్త అని చెప్పింది వేద ఏడుస్తూ. అలాగే తల్లి, మేము ఇక్కడ బాగానే ఉంటాం. అదిగో మీ నాన్న వస్తున్నట్టున్నారు, నేను మళ్ళీ నీతో మాట్లాడతాను. నీతో మాట్లాడానని తెలిస్తే నన్ను కోప్పడతారు తల్లి. ఆయన ఇంట్లో లేనప్పుడు నేను కాల్ చేస్తాను, నువ్వు మాత్రం జాగ్రత్త తల్లి, రుద్రని అడిగానని చెప్పు అని సుధాగారు ఫోన్ కట్ చేశారు. ఇక తల్లి మాట వినగానే వేదకి ఏడుపొచ్చేసింది. ఏడుస్తున్న కోడల్ని ఊరుకోబెట్టి, ఏం కాదమ్మా, అన్నీ బాగవుతాయి, కొన్ని రోజులు ఓపిక పట్టు. మీ నాన్న కోపం తగ్గడం లేదు, ఇటు వీడి కోపం తగ్గడం లేదు, ఇద్దరికి ఇద్దరే ఉన్నారు, మళ్ళీ అందరం కలుసుకునే రోజు త్వరలోనే వస్తాయి తల్లి, ఏడవకురా అని వేదని చాలాసేపు బతిమలాడి బుజ్జగించి కాసింత టిఫిన్ తినిపించి, కాసేపు రెస్ట్ తీసుకోవే, ఏడుస్తూనే ఉన్నావు వచ్చిన దగ్గర నుండి, అలా ఏడవద్దు, తలనొప్పి లేస్తుంది అని కోడలికి స్ట్రాంగ్ కాఫీ పెట్టించి అది తాగాక రెస్ట్ తీసుకోమని చెప్పి వేదని తన రూమ్కి పంపించారు మీనాక్షి గారు. వేద రూమ్కి వెళ్ళి కాసేపు పడుకుంది తలనొప్పి వల్ల. నెల రోజుల నుండి ఏడుస్తూనే ఉంది కదా, కనీసం రుద్ర అయినా తనతో మాట్లాడితే ఆమెకి ఇంత బాధ ఉండకపోయేది. కానీ రుద్ర కాస్త దూరం పెట్టేసరికి వేదకి ఎక్కడలేని దుఃఖం పొంగుకు వస్తూ ఉంటుంది. రుద్ర ఆలోచనలతోనే కాసేపు పడుకుంది. తను లేచేసరికి మధ్యాహ్నం రెండు గంటలు అవ్వడంతో వామ్మో ఏంటి ఇంతసేపు పడుకున్నానా అనుకొని వాష్రూమ్కి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకొని వచ్చి కొన్ని వాటర్ తాగి బెడ్పై ఉన్న మొబైల్ చూసింది. ఆల్రెడీ తన మొబైల్ ఇంటి దగ్గరే ఉండిపోయింది కదా, సేమ్ అలాంటి మొబైల్ ఇంకొకటి అక్కడ ఉండడంతో అది రుద్రనే పెట్టాడు అని అర్థమయ్యింది. అది చూసేసరికి ఇంతకుముందు తన ఫోన్ ఎలా ఉండేదో ఇప్పుడు అది కూడా అలానే ఉంది, ఫొటోస్తో సహా. అది చూసి చిన్నగా నవ్వుకొని రుద్రకి కాల్ చేయాలా వద్దా, కాల్ చేయాలా వద్దా అనుకుంటూనే రుద్రకి ఫోన్ చేసి స్పీకర్లో పెట్టి వణుకుతూ బెడ్ పైన కూర్చుంది. రుద్ర మాట్లాడతాడా లేదా అని. అటు ఫోన్ రింగ్ అవుతుంటే అంతకన్నా వేగంగా ఇక్కడ వేద గుండె స్పీడ్గా కొట్టుకుంటూ ఉంది. ఇక ఫోన్ కట్ అవుతుంది అనగా లాస్ట్ రింగ్కి మనోడు ఫోన్ లిఫ్ట్ చేసి స్పీకర్లో పెట్టి ఫోన్ పక్కన పెట్టి వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. బా బావా అని పిలిచింది ధైర్యం చేసి.
మనోడు రెస్పాన్స్ ఇవ్వడం లేదు, అలాగే రియాక్ట్ అవ్వడం లేదు. జస్ట్ అతడు వర్క్ చేసుకుంటూ వేద వాయిస్ వింటున్నాడు. అప్పటికే వేద పాప కళ్ళల్లో నుండి గంగా గోదారి పొంగిపోతూ ఉంటాయి. మాట్లాడవా నాతో అని వెక్కిళ్ళ మధ్య అడుగుతుంది రుద్రని. అప్పుడే ఒక మేడ్ వేద రూమ్లోకి వచ్చి, మేడం రుద్ర సార్ కాల్ చేశారు, మీరు ఇంకా లంచ్ చేయలేదంట కదా, ఇదిగోండి లంచ్ చేయమని చెప్పారు, అలాగే లంచ్ చేశాక జ్యూస్ కూడా తాగమని చెప్పారు, తినండమ్మా, పక్కకు పెట్టకండి, లేకపోతే మా పని పోతుంది అని ఆమె భయంగా చెప్పి వెళ్ళిపోయింది. మాట్లాడాడు కానీ అతడి బాధ్యత అతడి ప్రేమ మాత్రం చూపిస్తాడు. ఎలా అర్థం చేసుకోవాలి బావా నిన్ను, నీ ఒక్క మాట వినలేదు అని నాకు ఇంత పెద్ద శిక్షని, నీ కోపం ప్రేమ నేను ఒకేసారి భరించాలా ఇప్పుడు అనుకుంటూ నువ్వు లంచ్ చేసావా అని అడిగింది. అప్పుడు మాట్లాడాడు అని తెలిసి కూడా. అప్పుడే రుద్ర క్యాబిన్లో సార్ లంచ్ ఇంటి దగ్గర నుండి వచ్చింది, వడ్డించమంటారా అన్న ప్యూన్ వాయిస్ విని రుద్ర కూడా ఇక తింటున్నాడు అని అర్థమై ఇక ఉంటాను బావా అని వేద అన్న నెక్స్ట్ మినిట్ ఫోన్ కట్ అవుతుంది. నీ కోపం ప్రేమ అన్నీ నా పైన చూపిస్తావు కానీ నాతో మాట్లాడవా? నీ ఒక్క మాట వినలేదని నాకు ఇంత పెద్ద శిక్ష వేస్తావా? అయినా నీకు ఫస్ట్ నుండి ఉంది ఇదే కదా నన్ను టార్చర్ చేయడం, ఇప్పుడు కొత్తగా ఏముందిలే, నువ్వంటే పడి చచ్చిపోతున్నందుకు నాతో మాట్లాడకుండా నాకు ఇలాంటి శిక్ష వేశావా బావా? నీతో మాట్లాడకుండా నేను ఉండగలనా? ఎందుకు బావా ఇలా చేస్తున్నావు? నిజంగా నువ్వు బ్యాడ్ బాయ్ అని నిరూపించుకుంటున్నావు తెలుసా అని కాసేపు ఏడ్చి మళ్ళీ ఫేస్ వాష్ చేసుకుని వచ్చి అక్కడే ఉన్న భోజనాన్ని చూస్తూ ఇప్పుడు అది తినకపోతే రుద్ర ఎంత రాద్ధాంతం చేస్తాడో ఆమెకి బాగా తెలుసు. అందుకే భోజనం చేస్తూ ఇన్ని రోజులు నీ ప్రేమని కేరింగ్ని చూశాను కదా, ఇక నీ కోపాన్ని కూడా భరిస్తాను బావా. నీకు కూడా తెలియాలి కదా నువ్వంటే నాకు ఎంత ప్రాణమో అని. నువ్వు ఏ ఫీలింగ్ నా పైన చూపించినా భరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఎన్ని రోజులు నాతో మాట్లాడకుండా ఉంటావో చూస్తాను. నీ భార్యని అయ్యాను, ఇక నువ్వేం చేసినా ఏం చెప్పినా వింటాను బావా. నువ్వు నా మెడలో తాళి కట్టి నీ దాన్ని చేసుకున్నావు, నాకు అదే చాలు అని ఇక కన్నీళ్లు తుడుచుకొని భోజనం చేసి కాసేపు అయ్యాక జ్యూస్ కూడా తాగాక మేడ్ మళ్ళీ వచ్చి, మేడం మీరేదో ట్యాబ్లెట్స్ వేసుకోవాలి అంటా కదా అని కబోర్డ్లో ఉన్నాయని చెప్పారు సార్ అని వేద తిన్న ప్లేట్స్ తీసుకుని వెళ్ళిపోయింది. వీటికేం తక్కువ లేదు అని ఈ ట్యాబ్లెట్స్ ఇంకా ఎన్ని రోజులురా బాబోయ్ అనుకొని ఒక ట్యాబ్లెట్ తీసి వేసుకుని కాసేపు రూమ్లోనే వాకింగ్ చేసి ఇక తన ఫోన్ చూస్తూ గడిపేసింది సాయంత్రం వరకు. సాయంత్రం ఫ్రెష్ అయ్యి మీనాక్షి గారి దగ్గర కూర్చుంది వేద. అప్పుడే మనోహర్ గారు శౌర్య చరణ్ వచ్చి వేదతో మాట్లాడుతూ ఉన్నారు. మీనాక్షి గారు వాళ్ళందరికీ కాఫీలు తీసుకురావడానికి వెళ్ళడంతో అంతా ఓకేనా అని అడిగాడు చరణ్ వేద చేయి పట్టుకొని.
నాతో మాట్లాడడం లేదు, కానీ ఆ కేరింగ్, ఆ ప్రేమ, ఆ కోపం చూపించడం మాత్రం మానడం లేదు. ఎలా అర్థం చేసుకోమంటావు మీ అన్నని అని అంది వేద. పట్టుబట్టి మా అన్నయ్య కావాలని ఏడ్చావు కదా, మా అన్నయ్య ఒక్క నిమిషం పక్కకు లేకపోతేనే తట్టుకోలేకపోయేదానివి. ఇప్పుడు భరించు, ఇంకేంటి కావాలి అని చేసుకున్నావు కదా అమ్మా, ఇంకా ఏదైనా భరించాల్సిందే అని చరణ్ నవ్వాడు. అలా ఏం ఉండదులే వేదు, అన్నయ్య నీతో మాట్లాడతాడులే అని చెప్పాడు శౌర్య. ఇంకా ఉంది, నెక్స్ట్ ఎపిసోడ్ రేపు వస్తుంది, వెయిట్ చేయండి. అలాగే మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Please subscribe my channel Gana stories world. Thank you, bye.